Hi friends, welcome to my channel Angels world. ఈరోజు నేను ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఇది నేను డైలీ యూజ్ చేస్తాను, వీక్లీ ట్వైస్ యూజ్ చేస్తాను అనమాట. ఏంటంటే డార్క్నెస్, ఫేస్ పైన డార్క్నెస్ ఉన్న, కళ్ళ కింద నల్లగా మచ్చలు ఇట్లాంటివన్నీ పోయి ఫేస్ అనేది గ్లోగా ఉంటుంది అనమాట. కుదిరితే వీక్లీ ట్వైస్, 3 సార్లు అన్నా అట్లా యూజ్ చేసుకోవచ్చు. వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి శనగపిండి 1 స్పూన్, పసుపు హాఫ్ స్పూన్, ఇది కార్న్ఫ్లవర్ ఇది 1 స్పూన్, పెరుగు 1 స్పూన్, పాలు 1 స్పూన్, ఫోన్ కదిలి లెమన్ ఇది ఒక హాఫ్. ఇవన్నీ మిక్స్ చేసుకోవడానికి ఒక బౌల్ అనమాట. ఇప్పుడు ఇందులో వేద్దాము ఒక్కొక్కటి. ఇది చాలా చాలా పనిచేస్తుంది అనమాట. నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనో నాకు కామెంట్స్లో చెప్తే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో టమాటా కూడా హాఫ్ కట్ చేసుకొని వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు టమాటా అవైలబుల్ లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. లెమన్ మీకు ఇష్టం అనిపిస్తే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను నా ఫేస్కి అప్లై చేసి చూపిస్తాను ఇదంతా. ఇప్పుడు జస్ట్ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా 5-6 మినిట్స్ ఉంచుకుంటే చాలు. ఆ తర్వాత నార్మల్ వాటర్ ఇది ఇప్పుడు నా ఫేస్ పైన యూజ్ చేస్తాను అనమాట.
స్టార్ట్.
చూడండి, ఇలా నీట్గా ఫేస్ మొత్తానికి అప్లై చేయాలి. దీన్ని బాగా స్క్రబ్ చేయాలి. అప్లై చేసి వదిలిపెట్టేసేయొద్దు. బాగా స్క్రబ్ చేస్తే ఇందులోని అన్ని విటమిన్స్ అనేటివి లోపలికి, చర్మం లోపలికి వెళ్ళి మన స్కిన్ని బ్రైట్నెస్గా చేస్తుంది. లెమన్ ఉంది కదా, లెమన్ మంచిదేనా అంటే లెమన్ చాలా మంచిదండి. అందులో ఉండే సి విటమిన్ అనేది చర్మాన్ని బాగా బ్రైట్నెస్గా చేయడానికి యూజ్ అవుతుంది. పసుపు అనేది కూడా చాలా బాగుంటుంది. ఇందులో యూజ్ చేసినవన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులు మాత్రమే. ఇట్లా మొత్తం ఫేస్ అంతా చేయాలి. స్క్రబ్ చేస్తూ స్క్రబ్ చేస్తూ ఒక 5 మినిట్స్ స్క్రబ్ చేసి ఆ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా 5 మినిట్స్ బాగా స్క్రబ్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే ఇట్లా వీక్లీ ఒక 3 టైమ్స్ అట్లా చేసుకున్నారంటే చాలా బాగా బ్రైట్నెస్ స్కిన్ అనేది వస్తుంది.
5 minutes later.
చూసారుగా అండి, యూజ్ చేసి నేను కడుక్కున్న తర్వాత ఫేస్ ఎంత గ్లోగా అనిపిస్తుందో, సాఫ్ట్గా గ్లోగా బాగుంది. నాకైతే ఈ రెమెడీ అనేది చాలా చాలా నచ్చింది. నీట్గా ఉందన్నమాట ఫేస్. ఇట్లా వీక్లీ ఒక 3 టైమ్స్ అట్లా చేసుకున్నారంటే చాలా బాగా రిజల్ట్ అనేది మీరే గమనిస్తారు. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేను చాలా రకాల వీడియోస్ చేయాలనుకుంటున్నాను. Tailoring and beauty and children's care and home remedies చాలా రకాల చేద్దామని అనుకుంటున్నాను. మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో కింద కామెంట్లో చెప్పండి, చేయడానికి ట్రై చేస్తాను. బాయ్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.